హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటనేది చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. సారీ, ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. వినాయక చవితి నిమజ్జనాలు జరుగుతున్నాయండి. బాగా మ్యూజిక్ పెట్టి పెద్ద పెద్ద సౌండ్స్తో గ్యాప్ లేకుండా పెట్టారు. సౌండ్స్ బాగా వస్తున్నాయి, అందువల్ల రీడింగు లేట్ అవ్వచ్చు. Stay optimistic about your love life. మీ ప్రేమ జీవితం సానుకూలంగా ఉండాలి అని కోరుకుంటున్నారండి వారు. మీ పట్ల ఆలోచనలు, మీ పైన విశ్వాసం కలిగి ఉండటం, మీతో రొమాన్స్ చేయాలని వారు ఆలోచిస్తున్నారు. నిజాయితీగా ఒకరికొకరు భావాలను పంచుకోవాలి, స్పష్టమైన మాటలతో సంబంధాన్ని స్ట్రాంగ్గా చేసుకోవాలి అనుకుంటున్నారండి. తను అందరితో లైట్ హార్టెడ్గా వారి ఎనర్జీని అందరికి పంచాలి అని కోరుకుంటున్నారండి. వారి మనసులో ఇంకేముందంటే, బాల్యంలో చిన్న వయసులోనే మీకు వివాహం జరగటం, ఆ వయసులోనే ఆటపాటలతో ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండటం, సారీ, చిరునవ్వుతో సరదాగా రొమాన్స్ చేసుకుంటూ ఆ విధమైన రోజులన్నీ మరలా రావాలి అని కోరుకుంటున్నారు. గతంలో ఏవైతే జరిగినాయో అవన్నీ మరలా రావాలని తను కోరుకుంటున్నారండి. తను మిమ్మల్ని కోరుకుంటున్నారు. మిమ్మల్ని లైఫ్ లాంగ్ మీరు కలిసి ఉంటారు అని చెప్పి తను అనుకుంటున్నారనమాట.
స్నేహితుల సహాయం తీసుకోవాలి, సలహాలు తీసుకోవాలి, వారు తనకు మద్దతు ఇవ్వాలి అని చెప్పి ఆలోచిస్తున్నారండి. మీ గుండెను తెరిపించాలి, మిమ్మల్ని ప్రేమించేలా చేయాలి, తన ప్రేమను మీరు స్వీకరించేలా చేయాలి, అదే నిజమైన ప్రేమ అని అనుకుంటున్నారు. మీ సోల్మేటు తన సోల్మేట్ మీరే అని, తన ఊహలకి భిన్నంగా మీరు ఉండకూడదని, కొత్తగా ఆలోచించే మనసు మీకు కలగాలని తను కోరుకుంటున్నారండి. ఒకరినొకరు లోతుగా తెలుసుకొని సంబంధాన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి. తనలోని నిజాయితీని, వ్యక్తిత్వాన్ని, తన నిజాయితీని మీకు చూపించాలి అని కోరుకుంటున్నారండి. ఈ రిలేషను ఎవరైతే పెళ్లి కాని వారైతే పెళ్లి దాకా తీసుకెళ్లాలని అనుకుంటున్నారు. రిలేషన్షిప్ ఉన్నవాళ్ళు, భార్యాభర్త విడిపోయిన వారైతే మళ్ళా కలిసి మీతో జీవితాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నారండి. ఓవరాల్గా ఈ కార్డ్స్ మనకేం చెప్తున్నాయంటే, మీ ప్రేమ జీవితం కోసం వారు సానుకూలంగా ఆలోచిస్తున్నారండి. ఓర్పుగా ఉండాలి, నిజాయితీగా మాట్లాడాలి, స్నేహితుల సహాయం తీసుకోవాలి, సరదాగా ఆటపాటలతో రొమాన్స్ కలిగి ఉండాలి అని చెప్పి తను అనుకుంటున్నారు. మిమ్మల్ని నిజంగా ప్రేమించే వ్యక్తిగా మీ దగ్గరలోనే ఉండాలని వారు కోరుకుంటున్నారండి. ఈ విధంగా ఉన్నాయండి. వారు ఓపెన్ మైండ్తో నిజాయితీగా ఉంటే మీ ప్రేమ జీవితం స్ట్రాంగ్గా అవుతుందని వారు బలంగా నమ్ముతున్నారన్నమాట. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.